నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకు తెలుగువారికి ముఖ్యంగా నిత్య కళ్యాణం, పచ్చతోరణం 365 రోజులు పండగలే. మే నెలలో కనుక చూసినట్టయితే మే 10వ తారీఖు akshaya tritiya. akshaya tritiya అనేటువంటిది ఒక పండగ. ఈ పండగ నేటి కాలంలో అయితే మనం ఎక్కడ చూసినా కూడా ఈ పండగ ఇళ్లల్లో చక్కగా లక్ష్మీదేవికి పూజ చేస్తున్నామా అట్లా అన్నదానికంటే కూడా బంగారపు దుకాణం వాళ్ళు ఎక్కువగా పండగ చేసుకునేటువంటిది కనిపిస్తుంది. వాళ్ళు పెట్టేటువంటి ఆఫర్లు ఆ రోజు కొంటే మళ్ళీ మనకు ఎక్కువ అవుతుందని కొనుక్కునేటువంటి వాళ్ళు ఉన్నారు. నిజానికి akshaya tritiya అంటే క్షయం కానటువంటిది. క్షయం కానటువంటిది అంటే ఏ పని చేస్తే ఆ అక్షయం అంటే క్షీణించిపోదు. ఏ పని చేస్తే క్షీణించిపోకుండా ఉంటే మనకు ఫలితం ఉంటుందంటే మనం చేసేటువంటి ముఖ్యంగా దాన ధర్మాలు చేయాలి అన్నది మనకు పద్మపురాణం చెప్పేటువంటి మాట. జనరల్గా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవిని పూజిస్తే మనకెప్పుడు కూడా సౌభాగ్యం ఉంటుంది. ఈ సౌభాగ్యం ఏదైతే సౌభాగ్యం అంటే కేవలం బంగారం అన్నదే కాదు, ఆరోగ్యం బాగున్నా కూడా మనకి లక్ష్మీదేవి ఉన్నట్టే లెక్క, ఆరోగ్య లక్ష్మి అంటాం. అలాగే మన పిల్లలు బాగుంటే సంతాన లక్ష్మి అంటాం. అంటే మొత్తంగా సౌభాగ్యంగా మనం ఉండడానికి మనం లక్ష్మీదేవిని ఆరాధించాలి. అంతకు మించి మనం పుణ్యాన్ని మూటగట్టుకోవాలి, క్షయం కాకుండా మనం దాన్ని కాపాడుకోవాలి. క్షయం కాకుండా కాపాడుకునేటువంటిదే akshaya tritiya. ఏ దాన్ని చేస్తే మనకు క్షయం కాకుండా ఉంటుంది అంటే దానం, ధర్మం. ఈ దానాన్ని ధర్మాన్ని ఎక్కువగా చేసి పుణ్యాన్ని మూటగట్టుకోవాల్సినటువంటి పండగ ఏదైనా ఉందా అంటే వైశాఖ మాసంలో వచ్చేటువంటి తృతీయ. ఇది దాదాపుగా మనకు మే నెల 10వ తారీఖున వచ్చేటువంటి పండగ. ఇది మనకన్నీ కూడా హోర్డింగ్స్, అడ్వర్టైజ్మెంట్స్ అవన్నీ చూసి ఈరోజు తప్పకుండా మనం బంగారం కొనుక్కుంటే ఇంకా మన ఇంట్లో ఎప్పటికీ బంగారం ఉంటుంది అని కాదు. బంగారం కొనాలంటే ఒక్కోసారి ఉండకపోవచ్చు, డబ్బులు ఉండకపోతే అప్పు చేసామనుకోండి, ఈ అప్పులు ఎప్పుడు కూడా మళ్ళీ తీరకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అది కాదు మనం చేయాల్సింది. ఒకటి, మానవుడిగా పుట్టినటువంటి మనం ఎప్పుడు కూడా అంటే చావు పుట్టుకలు అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. కానీ ఒక్క మానవ జన్మ ఎత్తినటువంటి మనం ఈ ఈహంలోనే కాకుండా పరంలో కూడా ఒక మోక్ష మార్గానికి వెళ్ళాలి అంటే పుణ్యం మూటగట్టుకోవాలి అంటారు. పుణ్యం మూటగట్టుకోవాలి అంటే దానం చేయాలి, ధర్మం చేయాలి అన్నదే ముఖ్యమైనటువంటి. ఈ దానం ధర్మం చేయడానికి వీలైనటువంటి పండగ ఏదైనా ఉందంటే అది akshaya tritiya. akshaya tritiya రోజు దాన ధర్మాలు చేయాలి, లేని వాళ్ళకి ఇవ్వాలి, దాంతోపాటు మనం ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ఇది పండగ యొక్క లక్షణం. కాబట్టి akshaya tritiya వచ్చిందనగానే బంగారం కొనడానికి ముందు రోజులోనే కొంటే డబ్బులు కట్టేసి, లేకపోతే లేకపోయినా అప్పు తెచ్చి కట్టడం, ఇబ్బంది పడైనా సరే కొనుక్కుంటే మళ్ళీ ఉంటుంది అనేటువంటి భావనను విడి కేవలం ఈరోజు మనం చేసేటువంటి దానం ధర్మం మనకు పుణ్యాన్ని మూటగట్టిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం పెట్టుకొని అక్షయ తృతీయ పండుగ రోజు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించుకుందాం, లక్ష్మీదేవిని ప్రార్థిద్దాం, దాంతోపాటు దానం ధర్మం చేద్దాం. నమస్తే. ముఖ్యంగా మనం ఈ దానం ధర్మం అనేటువంటి విషయాన్ని కనుక మాట్లాడినప్పుడు మనకు ఒకటి అనిపిస్తుంది. ఇదే రోజు మనకి పరశురాముడి యొక్క అవతారం ఈ లోకంలో అవతరించింది అంటారు. పరశురామ అవతారము ఆయన కూడా ఈరోజు ఏంటో తెలుసా, తనకున్నటువంటి అంటే అనేక మంది రాజులతో క్షత్రియులందరితో కూడా పోరాడి విజయాన్ని సాధించి ఆ ఉన్నటువంటి ఈ భూమండలాన్ని అంతా కూడా కశ్యప ప్రజాపతికి దానం చేశాడు. అంటే ఒక అవతారమూర్తి అయినటువంటి వాడు కూడా పుణ్యం కోసం తను మొత్తాన్ని దారపోసినటువంటి రోజు అక్షయ తృతీయ. అందుకని ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఇటు లక్ష్మీదేవిని లేకపోతే విష్ణుమూర్తిని, లక్ష్మీ సహిత విష్ణుమూర్తిని ప్రార్థించడం అనేటువంటిది పండగ యొక్క పరమార్థంగా చెప్పుకొని అలా చేద్దాం.